సిద్ధు ఇట్లా వచ్చిందిరా?
chicken కోసం వచ్చిన chicken ఉందా?
ఉంది కానీ మరి శ్రావణ మాసం అమ్మ ఇట్లా ఏమన్నా మరి?
ఏ మనం ఎంత చెప్తా అంత అన్న, మనం ఏది చెప్తా అది చేయాలి, వండుకోవాలి ఇట్లా. ఏ లేదు, మా మమ్మీ నా మాట ఎందుకు వినదన్న, వండుతుంది.
ఎంత కొట్టాలరా?
కేజీ కొట్టన్నా.
లెగ్గేనా బాడీనా?
ఏ లెగ్గి లెగ్గి.
లివర్ ఓకేనా?
ఏ లివర్.
ఇష్టమా? కాల్చుకొని తింటావా మరి డైరెక్ట్ తింటావా?
ఏ డైరెక్ట్.
కాల్చుకొని తింటావా మరి డైరెక్ట్ తింటావా?
ఏ డైరెక్ట్. అమ్మా అమ్మా, chicken తెచ్చిన వండే. అబ్బా నీ అబ్బా కొడతానమేందే chicken ఉండంటే? అబ్బా నీ అబ్బా కొడతానమేందే chicken ఉండంటే? నీ అవ్వ నువ్వు ఉండకపోతే ఏందే? నీ ఎట్లా చేసి అమ్మమ్మ ఇంటికాడ వండుకొని తింటా ఇవాళ. సరే.
ఏ అవ్వా, ఒక్క బండి వత్తలేదు, వర్షం పడుతుంది. ఈడేమన్నా బండి వేసుకుపోయిండు, పోతున్నా తడుచుకుంటూ పోయేటట్టున్నా. అవ్వా, చూద్దాం.
బాగా గీడేం చెప్తారు వర్షం పడుతుంది?
chicken వండమని మీ అక్కనంటే ఈ రోజు శ్రావణ మాసము, ఏ chicken లేదు ఏం లేదు వండుడు అని అన్నది, తాళం వేసుకొని పోయిందిరా. బిర్యానీ తిని పోతానా, నాన్ వెజ్ లేకుంటే మనకు ఉంటది కదా.
ఏ గీ వానలు ఎటు పోతావు బా, ఇంటికి chicken పడకపోతే అమ్మ ఉండని అంటే అమ్మమ్మ ఇంటికాడ నన్ను వండుకొని తింటాను పోతాను. వండొచ్చా బాబు chicken?
ఏ మస్తు ఉంటారా నేను.
మరి అన్న వండుకొని తిందాం, గీ వర్షం ఎటు పోతావు?
బా.
తాళం ముసలా దూట్లో పెడతాను, అలా పెట్టిందో ఇక్కడ పెట్టిందో. అవ్వ ముసలి లైట్ వేసిపోయింది కదా. బా ఏమేం కోయాలే?
ఓ రెండు ఉల్లిగడ్డలు, ఓ రెండు పచ్చిమిర్చి కోయి.
రెండు పచ్చిమిర్చి చెట్టు ఉంటాయి, 10 వేలు పోయినా?
ఒరేయ్ అంత పోతే తింటే మారా.
రెండు పచ్చిమిర్చి చెట్టు ఉంటాయి, 10 వేలు పోయినా?
ఒరేయ్ అంత పోతే తింటే మారా.
ఫ్రిడ్జ్లు ఉన్నాయి కాదే.
ఒరేయ్ ఉన్నాయని వేసుకుంటారా, రెండు చాలు.
అంతేనా? అది ఉండంటున్నావు, ఉండదే మనకు ఉండదా? ఒక్కళ్ళంత మనం ఉంటుంది. ముసలిది రాముందుకే కథం చేద్దాం బా, లేకపోతే ముసలిది వచ్చింది అనుకో నా పెళ్లి చేస్తుంది. ఎవ్వరి ఎవ్వరి బా దాబా అన్ని పెట్టినా.
కట్ చేసినావారా? ఒరేయ్ గిన్నె ఉల్లిగడ్డలు కట్ చేసినా.
ఏమైందో రెండే.
మా ఈ శ్రావణ మాసంలో నేను తిందాం అంటేనే ఉండనిత్తలేరు. సిద్ధుగాడు మంచిగా ప్లాన్ చేసిండ్రా.
అబ్బా, గీనీస్ ముచ్చడొత్తాను వీడొస్తే మొత్తం కథ అని చెప్తారా, మాకు మిగులుతుందా మిగులుతుందా? నువ్వెవరా గిట్ల వచ్చినావు?
chicken కూడా వాసన సూపర్ వస్తాందిరా, మా ఇంటి దానికి వస్తాందిరా. వద్దా నేను చెప్పవారా? ఆ బా నువ్వేనా బా ఉండేది? మా ఇంటి దానికి వస్తుంది బా వాసన. సార్ జరుగు, సూపర్ వస్తుంది, సూపర్ వస్తుంది బా.
అంత బాగా వస్తున్నారా?
నువ్వు పొద్దున చెప్పవా బా?
సరేలేరా, ఏదో అనుకోకుండా అయింది కానీ మంచి టైంకి వచ్చినావు. పా, ఇక తిందాం.
ఆగు నేను థమ్స్అప్ తెస్తా ఆగు.
తొందరగా.
వద్దని చెప్పరా బా?
ఏ తొందరరా మరి. సిద్ధు, ఆ మంచం తీరా, తిందాం.
సరే సరే బాబు, కింద కూర్చునే తిందాం ఇక, కొంచెం మీద వద్దు. దా బావ, దా. ఏ రారా సీదా, కూర్చుందాం దా. కూర్చుందా దారి రారా,
తను
గ్లాసులు వచ్చినారా?
తొందరగా తిందాం, ముసలి వస్తే తిడుతుంది.
కూకురా.
సూపర్ ఉన్నావు బా.
మా నేను అగడబడ్డాడు తినకు,
బా ఈ గ్లాస్లో తాగుతాం మంద అయినట్టే ఉన్నదిరా.
తొందరగా తినరా, ముసలి వస్తుంది.
తిని మళ్ళీ.
అరే గంట భయపడతాడు.
శ్రావణ మాసం అని బట్టలు తినేసుకున్నది.
నేను ఇక్కడికి వచ్చిందని ముసలమ్మ చెప్పకరు. ముసలమ్మ పోయి మా అమ్మకు చెప్పింది అనుకో chicken తిన్నా అని, పిచ్చి కొట్టుడు కొడితే ఇంట్లో కూడా రానియదురా.
మా అమ్మ ఇట్లా ముద్దించుకుంటా అనుకున్నా, మా అమ్మ కూడా కొడుతుంది.
నా చెప్పకు,
మా అమ్మ ఇట్లా ముద్దించుకుంటా అనుకున్నా, మా అమ్మ కూడా కొడుతుంది.
నా చెప్పకు.
మా అమ్మ ప్లేట్తో కొట్టింది తెలుసా, ఎవరు చెప్పలేదు ఇంతవరకు.
అమ్మో నేను ప్లేట్తో కొట్టింది నా ఇంట్లో కూడా రాని కట్టేసి కొడుతుంది నన్ను.
తింటానో తిన్నామని ఇంట్లో తీసుకోపోతానో శ్రావణ మాసం అని ఎండ పెడతారు. ఛీ, పొద్దున్న పని చేయాలి, మంచిగా కడుపులో తినాలి అనుకోవాలి.
మాకు వండరాదు కాబట్టి అప్పుడప్పుడు తింటాను, లేకపోతే నా రోజు కౌసే వండుకొని తిన్ను, రోజు కౌసే వండుకొని తిన్ను.
ఈ శ్రావణ మాసం వస్తే ఒక్క పూట తినుడు అవుతాను బాగుంటే. అరే అన్నం వేసుకో, ముసలి చంపుతుంది. కడిగి మళ్ళీ బోళ్ళు కడిగి ఎత్తుంది అట్లా పెట్టాలి. ఆ ముక్క మంచిగా ఉడికింది బా, ఉడకట్టాలి మొత్తం అయిపోవాలి.
మొత్తం వండగొడతా. కొంచెం గ్రేవీ కూడా మంచిగా వచ్చింది బా.
అరే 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 ఏం కాదు, నీది నువ్వే తిను, మాకేమవుతుంది. కాదురా, లేచి కాసేపు అనుకున్నావు అసలు.
లేదు ఇక ఎత్తనా బా
పోతారా?
ఇప్పుడే.
ఏ మీ అక్క వస్తుంది, దొల్లు పెడుతుంది మళ్ళీ.
సరే సరే, మేము ఇక బోల్ గాడి మేము వెళ్ళాము, బయలుదేరుతాం.
ఏంది ఈ గిన్నెలన్నీ ఇక్కడ ఉన్నాయి? నేను శ్రావణమాసాన్ని మంచిగా కడుక్కొని అన్ని శుభ్రం చేసుకొని పోయినా ఈ గిన్నెలు గీడున్నాయి ఎవరు? అన్ని నేను శుభ్రం చేసుకుంటే గిట్ల చేసిండ్రు, అంత ఆగమాగం చేసిండ్రు. మా బాడకా వచ్చి ఇల్లంతా ఆగం చేసిండు కదా అంత. మా బాడకా అయినా ఎవరు బాడకావు? ఎవర్రా ఎవర్రా? ఆ పోరు తిడుతుందని ఈడ బాడకావు ఈడ తెచ్చుకొని ఈడ తింటాండు. ఈయన నీసు ముత్తోడు వాళ్ళ వీళ్ళ తీసుకోరాని ఇల్లంతా ఆగమాగం చేసిండు. ఆ బోలు తెచ్చి ఆడేసిండు. నువ్వు తినుటో నువ్వు ఇక తినక ఆ పోరం తీసుకొచ్చి వాని అవ్వ తిట్టుదా? ఆ ఆయన తిండే కాలం నీసు ముత్తు బాడకావుకు నువ్వు నీ బాడకావు
నీ అబ్బని
మళ్ళా నీసు ముత్తోడా హో.